పద్మశాలి టౌన్షిప్ కాప్రాలో లయన్స్ క్లబ్ హైదరాబాద్ గ్లోబల్ ఆధ్వర్యంలో vice president Aravind Gundeti, joint secretary Deepa Yemula గారి చేతుల మీదుగా ఈకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుల విగ్రహాలను పంపిణీ చేయడం జరిగిందని, Lions Club International environmental friendly ప్రోగ్రాంలో భాగంగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వినాయక విగ్రహాలను భక్తులు పూజించడం మాని స్వచ్ఛమైన బంకమట్టితో, ఎన్నో ఆరోగ్య గుణాలున్న మట్టితో చేసిన గణపతి విగ్రహాలనే ప్రజలు పూజించాలని, దానివల్లే ఈ పండుగకి పరిపూర్ణత చేకూరుతుందని శ్రీ అరవింద్ గుండేటి తెలిపారు. జాయింట్ సెక్రటరీ దీపా యెముల మాట్లాడుతూ, గత కొద్ది సంవత్సరాలుగా తాము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని, ప్రజలు పిఓపి వినాయకుల బదులు మట్టితో చేసిన వినాయకుల్ని వాడటం వల్ల ప్రకృతికి మేలు చేసిన వారు అవుతామని, ఇప్పటికే ప్రతి ఊర్లో చెరువులు, కొలన్లు కూడుకుపోయి ప్రజలు నీటి ఎద్దడిని అనుభవిస్తున్నారు. పిఓపి వినాయకుల నిమజ్జనం వల్ల చెరువులు, కుంటలు పూర్తిగా అంతరించిపోయి మానవాళికి ప్రమాదం ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ మేలుకొని ఈ వినాయక చవితిని మట్టి వినాయకులతో జరుపుకోవాలని కోరారు. ఇక ఈ కార్యక్రమంలో దమ్మాయిగూడ కౌన్సిలర్ శ్రీ అనురాధ యాదగిరి గౌడ్ గారు, పద్మశాలి టౌన్షిప్ మాజీ ప్రెసిడెంట్ కిషోర్ రెడ్డి గారు, ఇంకా దామోదర్ రెడ్డి, దొంత శ్రీనివాస్, కర్ణాటి నరసింహ, కొక్కుల అజయ్తో పాటుగా లైన్ మంద మహేష్ గారు తదితరులు పాల్గొన్నారు. యూత్ ప్రెసిడెంట్ అయిన సందీప్ గుజ్జరి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు ప్రజలు ఉత్తేజితులు చేస్తాయని కూడా అన్నారు. అందరూ ముందుకు వచ్చి లయన్స్ క్లబ్ లాంటి సంస్థలకి చేయూతనందివ్వాలని, వెల్ఫేర్ అసోసియేషన్ మెంబర్గా దీపా యెముల గారు టౌన్షిప్ లో అన్ని విధాలుగా అందరికీ సహాయపడుతున్నారని కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక ఈ సందర్భంగా యూత్ అసోసియేషన్ నాయకులు అల్లె సతీష్, శ్రీకాంత్ తదితరులు ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక ఈ కార్యక్రమాన్ని ఓపెన్ పిక్సెల్ వెబ్ సొల్యూషన్స్ మరియు దీపా why enterprises sponsors చేశారు.
जय बोलो गणेश महाराज की जय! बोलो गणेश महाराज की
जय श्री राम, जय श्री राम, जय श्री राम।
कंकर कंकर में कंकर, कंकर में।
కిందది కూడా రావాలి, మెయిన్ అదే ఇంపార్టెంట్ కింద.
బాగా చెప్పారు ఎవరు?
जय बोलो गणेश महाराज की जय! बोलो गणेश महाराज की आवाज दो!
हम एक है।
आवाज दो!
हम एक है।
आवाज दो!
हम एक है।
बोलो गणेश महाराज की!
कंकर कंकर में
శంకర్ భగవాన్.
कंकर कंकर में।
శంకర్ భగవాన్.